మనకు జనగాం జిల్లాలో మనకు ఒక ఎకరం ఇరవై రెండు గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చిందండి. క్లియర్ టైటిల్, ఎలాంటి గొడవలు లేవండి. మన సిద్దిపేట హైవేకు జస్ట్ మూడు కిలోమీటర్లు ఉంటుంది. డాంబర్ రోడ్డుకు ఎనిమిది వందల మీటర్లు ఉంటుందండి. కెనాల్ రోడ్డు, ఈ పక్కన కెనాల్ అండి ఇది. మనకు టైటిల్ పరంగా క్లియర్ టైటిల్, ఎలాంటి గొడవలు లేవండి. చుట్టూ కడీలు వేసి ఉన్నాయి. రేటు కూడా మనకు రీజనబుల్లో ఉందండి. జనగాం జిల్లా బచ్చన్నపేట మండల్లో మనకు ఒక ఎకరం ఇరవై రెండు గుంటలు వస్తుందండి. చుట్టూ కడీలు వేసి ఉన్నాయి. ఇది దారండి. మనకి పక్కన ఇది మనకు కెనాల్ వస్తుంది. మనకు డాంబర్ రోడ్ నుంచి ఎనిమిది వందల మీటర్లు ఉంటుందండి ఈ సైటు. మనకు జనగాం టు సిద్దిపేట హైవేకి అయితే జస్ట్ ఒక త్రీ కిలోమీటర్సే ఉంటుందండి. సైటు మంచి క్లియర్ టైటిల్ అండి. కడీలు అట్లా లాస్ట్ దాకా ఉంటాయి. అక్కడ కంది చేను ఉంది. కంది చేను నుంచి డైరెక్ట్ అక్కడ చెట్టు ఉన్నాయి కదా, ఆ చెట్లు గెట్లు వస్తాయండి. ఇగో మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఇటు ఈ తాడి చెట్టు గెట్టు ఉంటుంది. అక్కడ కనీలు ఉన్నాయి, చుట్టూ కడీలు ఉన్నాయండి. ముందు అక్కడ దాకా వస్తుందండి. ఇది కెనాల్ రోడ్డు. మట్టి రోడ్డు జస్ట్ ఒక ఎనిమిది వందల మీటర్లే ఉంటుంది. తర్వాత డాంబర్ రోడ్డు ఉంటుందండి. మనకు Siddipet highway just three kilometres. మనకు బచ్చన్నపేట మండల్ వచ్చేసి మనకి సైట్ నుంచి వెళ్ళి సిక్స్ కిలోమీటర్ వస్తుందండి. జనగాం జిల్లా వచ్చేసి మనకు ఒక ట్వంటీ కిలోమీటర్స్ వస్తుందండి. మనకు హైదరాబాద్ ఉప్పల్ రింగ్ రోడ్ వచ్చేసి ఒక ఎనభై ఐదు కిలోమీటర్లు వస్తుందండి. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్. మనకు చుట్టూ కడీలు వేసి ఉన్నాయి. చాలా బాగుంది సై సైటు. మంచి రెడ్ సాయిల్ భూమి అండి. దీనికి రైతు బంధు పడుతుంది, రైతు బీమా ఉందండి, పిఎం కిసాన్ పైసలు కూడా పడుతున్నాయండి. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ కూడా ఉందండి. క్లియర్ టైటిల్ అండి, ఎలాంటి గొడవలు లేవు మనకి ఇది సైటు.